జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న అష్టాదశ పురాణ మహాయజ్ఞం ఆదివారం 16వ రోజుకు చేరుకుంది. ఉదయం ప్రతి ఆదివారం జరిగే సత్సంగము, లలితా సహస్రనామ పారాయణము, విష్ణు సహస్రనామ శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు, హారతి అనంతరం గరుడ పురాణం ప్రారంభమైంది. మంచిర్యాల వాస్తవ్యులు భాస్కర్ శర్మ 200 సప్తాహాలు పూర్తి చేసుకున్న గరుడ పురాణాలను వివిధ ఘట్టాలను వివరించారు. భక్తులు మాతలతో గీతాభవన ప్రాంగణం కిక్కిరిసిపోయింది. కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధ, కార్యక్రమ సమన్వయకర్త వ్యాఖ్యాత వ్యాపారవేత్త గీతా భవన్ కార్యదర్శి పంపటి రవీందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
కూడా 2 నిమిషములు ఉంటుందండి. ఆ 2 నిమిషాలు అయిపోతే అప్పుడే అయిపోయిందా అనే దుఃఖం వస్తుంది. మళ్ళీ నాకు సుఖం రాలేదు అనే దుఃఖం, అప్పుడే అయిపోయిందా అనే దుఃఖం, ఈ రెండిటి మధ్యలో ఉండేదే సుఖము అని చెప్పాడండి. కానీ శాశ్వతంగా ఉండేది ఆనందము. అది ఎక్కడున్నదో తెలుసునా అండి? మన లోపలే ఉన్నదండి. ఎక్కడో బజార్లోకి వెళ్ళి ఓ 2 కిలోలు ఆనందం ఇవ్వవయ్యా అని తెచ్చుకునేది కాదు. లేదు, ఏ కొడుకు దగ్గర ఆనందం తెచ్చుకోలేం, భార్య దగ్గర తెచ్చుకోలేం, దేని వద్ద ఆనందాన్ని పొందలేం. ఒకే ఒక్కరి దగ్గర దొరుకుతుంది ఆనందం. ఎవరయ్యా అంటే సాక్షాత్తు పరబ్రహ్మము. ఆనందం కావాలి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలండి. గోవింద గోపాల ప్రభు బడా చిత్త చోర. ఏమి తీయగా ఉంటుందండి ఆ భగవన్నామం. మనం చేసుకునే, ఇంట్లో చేసుకునే తీపి పదార్థాలు ఏవేవైతే ఉన్నాయో, పాపం ఓ తల్లి ఆ 2 ప్యాకెట్లు ఇచ్చింది, గులాబ్ జామూన్ అయ్యగారికి చేసి పెట్టండి, అయ్యగారికి చేసి పెట్టండి. ఆ ప్యాకెట్లు చేసి ఆవిడ చేసి తినాలి. అర్థమైందండి? ఆవిడకేమో భయం, మా ఆవిడకి, ఎందుకంటే నాకు తీపి సహించదు. అది కాక గర్వం, నేను బాగా డబ్బున్నవాణ్ణి, నేను బాగా చదువుకున్నవాణ్ణి, నేను గొప్ప అందగాణ్ణి, నేను పెద్ద సెలబ్రిటీని, నేను గొప్ప తెలివిగలవాణ్ణి, నాకు గొప్ప పదవి ఉన్నది. ఇవి ఏవి ఎంతో కాలం నిలిచేవి కావండి. ఏ పదవి కూడా నిలబడదండి, వెళ్ళిపోతుంది. బ్రహ్మ సత్యం, జగన్మిథ్య. ఈ లోకమంతా అసత్యం, సత్యమేది? పరబ్రహ్మం. ఆ ఒక్క విషయాన్ని తెలుసుకుంటే, తెలుసుకోవడం కాదు, విశ్వసిస్తే నమ్మాలి, దాని మీద నమ్మకం ఉండాలి. తీసుకెళ్తారా తీసుకెళ్ళరా అండి? ప్రాణాలు పోయిన తర్వాత ఏం చేస్తారు? తీసుకెళ్ళిపోతారు. మన కళ్ళ ఎదురుకుండానే అనేక మంది హాస్పిటల్స్లో పుడుతూ ఉంటారు.
పుట్టటం వెళ్ళిపోవటం సహజం, అందరికీ ఉన్నదే అనుకున్నా ఆ విషయం మనకందరికీ తెలుసునా తెలీదా? మాట్లాడరేమండి, మనకందరికీ తెలుసా? అయినప్పటికీ నేను శాశ్వతం అనుకుని చెయ్యకూడని పనులన్నీ చేస్తున్నాం, చూడకూడనివి చూస్తున్నాం, అనకూడని మాటలు అంటున్నాం. జాగ్రత్తగా వింటున్నారా? విన్నారా? ఏమర్థమవుతుందో చెప్పండి చివరికి. తెలిసిందా అండి? ఎప్పుడైతే వారు వెళ్ళిపోయారో వేద పండితులంతా మాకు ఇచ్చేదేదో ఇవ్వమయ్యా, మేము వెళ్ళిపోతాం, డబ్బులు ఇచ్చేశారు. ఇప్పుడు అసలు ప్లంబర్ని పిలిచారు, ఏమిరా ఎందుకు నీళ్లు రావట్లేదురా? పైన బంద్ చేశానండి నేను, ఆ మాట మీకు తెలీదా అన్నాడు. పైకి వెళ్ళి దాన్ని తిప్పాడండి. ఆ కనెక్షన్ ఎప్పుడైతే అక్కడి నుంచి వచ్చిందో నీళ్ళు ఏమైనాయి? వచ్చినాయి. మన కనెక్షన్ కూడా పైవారితో ఉంటే అన్నీ వస్తాయండి.